సార్ నమస్తే అండి. ఎ- ఎలా ఉంది సార్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనిపిస్తుంది?
గతంలో అంటే అమ్మా ఎవరికి ఒకరితో రికమెండేషన్ లేకుండా స్పాట్లు అన్ని పనులు అయిపోయాయమ్మా.
ఉమ్.
ఇప్పుడు అంతా రికమెండేషన్లు కక్షపూరిత వ్యవహారాలుగా ఉంది. అది
ఆ.
రైతాంగానికి అయితే కొద్దిగా నిరాశగానే ఉంది.
ఆ. అసలు ఎలా ఉందంటారు ఇప్పుడు? గతంలో గిట్టుబాటు ధరలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉందంటారు వ్యవసాయం కన్నా కానీ?
గతంలో గిట్టుబాటు ధర ఏముంది, ఇప్పుడు మాకు లోగడ పిఎం పిఎం కిసాన్ రైతు భరోసా వచ్చేది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది కొంతమందికి వచ్చింది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత వేసిన వాళ్ళందరికీ పిఎం కిసాన్ రావట్లేదు అన్నారు. దాని గురించి ఎవరిని అడగాల? టోల్ ఫ్రీ నెంబర్ లేదు, మాకు ఎవరికి సమాధానం చెప్పే పని లేదు.
ఆ.
సచివాలయం వ్యవస్థ కూడా కొద్దిగా నిర్వీర్యంగా కనపడుతుంది. అది
నిర్వీర్యం కనపడుతుంది సార్. చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇట్లా ఈ సమస్య ఉందంటారు?
ఇది సెవెన్ ఇయర్స్ ఉందమ్మా. అట్లా సెవెన్ ఇయర్స్ మెట్లు ఇట్లా ఉంది. ఏ గవర్నమెంట్ వచ్చినా బట్ లార్డ్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది, కొంతవరకు చేసి ఒక ఒక లేయర్ వేశారు.
ఆ.
ఇది వచ్చినాక వేస్తా ఉన్నారు. ఇదేదో మరి కోర్టులో కేసు అంటున్నారు, అది అంటున్నారు, మనకు తెలీదు. ఇప్పుడు ఏదొచ్చినా గ్రామాభివృద్ధిని కోరుకుని చెయ్యాలి కానీ ఇది వాళ్ళు వేశారు వీళ్ళు వేశారు అనేది లేకోకుండా గ్రామాభివృద్ధిని కోరుకుని ఏ పార్టీ అయినా ముందుకు వస్తే జనానికి ఉపయోగంగా ఉంటుంది.
అవును. ఓకే సార్, ఇప్పుడు ఇదివరకు బస్సులు కూడా వచ్చాయంట కానీ బస్సులు రావట్లేదన్న తగ్గించారని.
లోగడ ఒకప్పుడు త్రిబుల్ త్రీ బస్సులు అని విజయవాడలో మాజీ ప్రెసిడెంట్ గారు వేయించారమ్మా, ఆరేడు ట్రిప్పులు వచ్చాయి.
ఆ.
ఇప్పుడు ఒక ట్రిప్ వస్తుంది, ఆ ఒకటి కూడా వస్తుందో రాదో నమ్మకం లేదు. మచిలీపట్నం డిపో బస్సు ఒకటి ఉంది, అది స్కూల్స్ ఉంటే వస్తుంది, అది కూడా ఒక వారం రోజులు బట్టి స్కూల్స్ ఉంటే అది రావట్లేదు. అసలు ప్రస్తుతానికి ఈ ఊరికి ఒక ఒక బస్సే ఒక ఒక ట్రిప్ వస్తుంది అంతేనమ్మా.
ఒకప్పుడు ఎన్ని బస్సులు వచ్చాయి?
ఒకప్పుడు ఏడెనిమిది బస్సులు ఉండేవి. త్రిబుల్ త్రీ విజయవాడ నుంచి నా త్రిబుల్ త్రీ బస్సు ఆరేడు ట్రిప్పులు వచ్చేదమ్మా ఒక్కోసారి వచ్చేదండి.
ఒక్కోసారి వచ్చేది.
వచ్చింది చాలాసార్లు వచ్చి ఇక్కడ రూమ్ ఇచ్చాం, వాళ్ళకి ఫెసిలిటీ ఇచ్చాం, డ్రైవర్స్ నైట్ నైట్ పూట పడుకోవటానికి అన్నీ ఏర్పాటు చేసాం, టాయిలెట్లు మా అన్నీ ఇచ్చాం.
ఆ.
వాళ్ళు వాళ్ళు రావట్లేదు, రోడ్డు ఇట్లా ఉండేసరికి వాళ్ళు రావట్లేదు.
ఆ, ఇదివరకు ఇక్కడే ఏర్పాటు చేసుకుని
ఏర్పాటు చేసాం, మంచాలు గించాలు ఇచ్చి ఏర్పాటు చేసాం.
గ్రామస్తులందరూ. ఆ. సార్ చూస్తున్నారుగా, అసలుకి జగన్ ఓడిపోవడానికి కారణం ఏమనుకుంటున్నారు జనాలు మీ అందరూ అనుకో, మీ అభిప్రాయం?
జనం ఓడిపోవటం కారణమేంది, ఇప్పుడు Bjp ఇదంతా మాయాజాలం అంతే, చేసేది చెప్పేది ఏం లేదు దీనికి, అంతా మాయ.
ఆ. అంతేనా?
ఓడిపోవటం ఏంటంటే దానికి ఎవడేం చెబుతాడు, జనాల్లో వ్యతిరేకత అయితే లేదు.
ఆ.
మరి ఎందుకు ఓడిపోయాయంటే అదంతా ఈవీఎం మాయ అంతే.
మాయేనంటారా? ఇప్పుడు మరి ఈ కూటమి వచ్చినాక అసలు ఏమైనా పనులు చేస్తున్నారా సార్?
చెప్పాం కమ్మా ఇందాక, కక్షపూరితం కుట్రపూరితం ఈ మట్టుకు బాగా ప్రాచుర్యంలో ఉంది.
ఆ. ఆ, మామూలు ప- అభివృద్ధి పరంగా ఏం లేదు పనులు.
ఈ అభివృద్ధి మనం చూస్తున్నారుగా, మీరే చూస్తున్నారుగా, ఇప్పుడు మీరు వెళ్తున్నారు కదా రోడ్డు మీద చూస్తున్నారుగా.
ఆ. సంక్రాంతిలోగా రోడ్లు వేసేస్తామని పోయి పోయినసారే చెప్పారు కదా సార్ మరి కూటమి ప్రభుత్వం.
మళ్ళా సంక్రాంతి వచ్చేసిందిగా, మళ్ళా సంక్రాంతి ఏదో కోర్టులో వేశారంటున్నారు.
ఆ. ఆ.
అది కోర్టులో తేలి కోర్టులో విషయాలంటే మీకు తెలియదే ఉంది, చెప్పాలి కదా తెలిసిందే.
ఓకే.